హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
కాపు కులాలకు పదివేల కోట్లు కేటాయించాలంటూ ఏపీ సీఎంకు లేఖ రాశామంటూ మీడియాతో మరిన్ని విషయాలు.
ప్రకాష్ అండి, రాష్ట్ర కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాము. అలాగే బిఎన్ మూర్తి గారు సెక్రటరీగా ఉన్నారు. అలాగే రామజోగ్ గారు, ఏవి సత్యనారాయణ గారు, సుబ్బారావు గారు, ప్రసాద్ గారు వస్తారు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి సంబంధించి కాపు సామాజిక వర్గం నైంటీ ఫైవ్ పర్సెంట్ కూటమికి అనుకూలంగా పనిచేయడం జరిగింది. అది చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ పార్టీ కూడా దాన్ని గుర్తించడం జరిగింది. అయితే దరిమిలా మనం చూసినట్టయితే కాపుకు సంబంధించి సంవత్సర కాలంలో కొన్ని ప్రయోజనాలు పొందాలని మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి సరైన, అంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను సరి చేసుకుంటూ వస్తూ పాలన గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే అనేక సామాజిక వర్గాలు కానివ్వండి, లేకపోతే అనేక మంది అనేక వర్గాలకి అనేక ప్రాంతాలకు కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు కాపులు కూడా సముచిత స్థానం మరి కల్పించమని చెప్పి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారికి మా కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం తరఫున ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ యొక్క సారాంశాన్నే మళ్ళీ మీ ముఖంగా, పత్రికా ముఖంగా అందరినీ తెలియజేయడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్టయితే రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సుమారుగా ఎయిటీన్ పర్సెంట్ ఉన్న కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ. అది రాష్ట్రం అన్ని ప్రాంతాలు విస్తరించి ఉంది. దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ చాలా వెనుకబడున్న విషయం మరి అందరికీ తెలుసు. అది అన్ని వర్గాలకి తెలుసు, ప్రభుత్వాలకు, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు. అలాగే ఇప్పుడు మనకి సంబంధించి ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ ఫలితం కారణం చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో, దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆ కార్యక్రమాలు ఏవి కూడా జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు వెయ్యి కోట్లు, అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి వెయ్యి కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసి జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే ఇప్పుడు ఇరవై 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 ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అంటే మేము చంద్రబాబు నాయుడు గారిని మీ మీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా మేము కోరేది ఏంటంటే ఈ రోజుని అన్ని రకాలుగా వెనకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు ఈసారి. పీ ఫోర్ అని కానివ్వండి, మరి పూర్ టు రిచ్ అని కానివ్వండి, అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా కానీ ఆర్థికంగా ఉన్న అసమానతలు తొలగించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ కార్యక్రమాల్లో పద్దెనిమిది పర్సెంట్ కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే కాపులు ఒక క్యాస్ట్గా చూడడానికి మేము మేము భావించట్లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న జనాభాలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్నాం కాబట్టి పద్దెనిమిది పర్సెంట్ ప్రజలకి మేలు చేసే విధంగా మా తరఫున కూడా కార్యక్రమాలు తీసుకొని మేము కోరుతున్నాం. మరి ఇరవై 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 ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో చూసినట్టయితే మరి ఎస్సీలకు సంబంధించి ఈ బడ్జెట్లో ఎస్సీ సప్లాన్, ఎస్సీ అభివృద్ధికి సంబంధించి మరి దగ్గర దగ్గరగా కోట్లు, అలాగే బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి నాలుగు నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది డైరెక్ట్గానే ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్. మా మనం ఏంటంటే ఇంత పద్దెనిమిది పర్సెంట్ ప్రజలున్న కాపులకి కనీసం పదివేల కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపు యొక్క అభివృద్ధికి సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పేసి మేము సీఎం గారిని కోరటం జరుగుతుంది. అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నాయకులు వివిధ సామాజికంగా చాలా పేరుగల కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్రంలో ముఖ్య నాయకులకి, అనేక కులాల్లో ఉన్న ముఖ్య నాయకులకి వారి గుర్తింపు పొందడానికి అనేక రకాలుగా పేర్లు పెట్టడం జరిగింది. వారు డొక్కా సీతమ్మ గారి పేరు మధ్యాహ్న భోజన పథకాన్ని కానివ్వండి, లేకపోతే అల్లా మన ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు కానివ్వండి, లేకపోతే అలాగే కొన్ని జిల్లాలకు పేర్లు పెట్టడం అన్నీ కూడా స్వాగతిస్తున్నాం. అంటే అందరికీ కూడా తగిన గుర్తింపు స్వాగతిస్తున్నాం. అలాగే కాపుల్లో కూడా మరి చాలా కార్యక్రమాలు చేస్తున్న విఎం రంగా కానీ, వంగవీటి మోహన్ రంగా కానివ్వండి, పెరియార్ రామస్వామి నాయకర్ గారు కానివ్వండి, అలాగే మరి కనిగంటి హనుమంత్ గారు కానివ్వండి. కనిగంటి హనుమంత్ అంటే ఆయన పేరు పెద్ద పాపులర్ కాలేదు. అల్లూరి సీతారామరాజు గారి కన్నా ముందు రెండేళ్ల ముందే ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే తుపాకీ గుడికి మొదటి బలైన మరి ఆ రోజుల్లో పోరాట యోధుడు అంటే కనిగంటి హనుమంత్. మరి దురదృష్టం ఆయనకి ఎక్కడ కూడా అంత ఇది రాలేదు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చూసినట్టయితే ఆయన కేవలం బెజవాడ వరకు పరిమితం కాదు, ఓ రైట్ కాజ్ కోసం ఆయన పనిచేస్తూ ఉంటే, అంటే పీడిత తాడిత ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి దారుణంగా ఆయన హత్య చేయబడ్డారు. వారికి కూడా తగిన గుర్తింపు తగిన ఎక్కడ కూడా జరగలేదు. అలాగే మన పెరియార్ రామస్వామి నాయకర్ గారు అంటే ఆయన మన మన ఆంధ్ర ఆయనే, మరి ఇక్కడ బలిజ కులస్తుడు ఆయన. మరి ఇక్కడి నుంచి వెళ్ళి ఆయన బళ్ళారిలో సెటిల్ అయ్యి, బళ్ళారి నుంచి ఈరోడ్ వెళ్ళి తమిళనాడులో సెటిల్ అయ్యారు. ఆయన గొప్పదనం ఏంటంటే మరి అంబేద్కర్ గారు ఎస్సీలు ఎస్టీలకు సంబంధించి మాత్రమే రిజర్వేషన్ కోరారు. ఆయన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలుగా ఉంది, కానీ బీసీ రిజర్వేషన్ లేదు. మొదటి రాజ్యాంగ సవరణ బిల్లు ఒక ఉద్యమం అంటే పెరియార్ రామస్వామి నాయకర్ గారు చేసిన ఉద్యమం వల్ల బీసీలకు కూడా ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో మరి ఆ అవకాశం కల్పిస్తూ ఆర్టికల్ పదిహేను నాలుగు, పదిహేను పదహారు నాలుగుని అమెండ్ చే అమెండ్ చేయడానికి ముఖ్య కారకులు మరి పెరియార్ రామస్వామి నాయకర్. అంటే ఈరోజు భారతదేశంలో బీసీలు అందరూ అనుభవిస్తున్న రిజర్వేషన్ కారణం ఎవరంటే ఓ బలిజ నాయకుడైన పెరియార్ రామస్వామి నాయకర్ గారు, అలాగే పుంజాల శివశంకర్ గారు. ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ అనుభవిస్తున్న ఏబిసిడి కేటగిరీలు ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో ఆ రిజర్వేషన్ రావడానికి కారణం కేవలం పి శివశంకర్ గారు ఆయన అడ్వకేట్గా. మరి అప్పుడు అనంతరామన్ కమిషన్ రాష్ట్ర గవర్నమెంట్ వేస్తే దాన్ని హైకోర్టులో హైకోర్టు దాన్ని కొట్టేస్తే, ఆ చెల్లదో ఆ జీవోని కొట్టేస్తే ఈ శివశంకర్ గారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేసి దాన్ని పూర్తిగా వారే దాన్ని వాదించి ఈ రోజు.